హలో హాయ్ అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫ్రెండ్స్, నేను మీ రాజంపేట అస్లాం షేక్, ఏపీ యంగ్ లీడర్స్ ఆర్గనైజేషన్ ఫౌండర్ని. ఈ రోజు ఈ వీడియో ద్వారా ముందు రావడానికి కారణం ఏంటంటే కనుక, ఏదైతే మన భారతదేశంలో హాట్ టాపిక్గా మారినటువంటి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ బిల్లు పైన స్పందిస్తామని ఈ రోజు రావడం జరిగింది. అయితే ఇది ఆల్రెడీ లోక్సభలో ఆమోదం పొందింది. అయితే ఈరోజు అనగా మూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదున మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరు పార్టీ నాయకులు, ఇటు అధికార పార్టీ నుంచి ఇటు ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు పొద్దు నుంచి మనం చూసుకుంటే కన్నా ఓ అంటూ లైవ్ ప్రెస్ మీట్లు పెట్టేస్తున్నారు. నేను కూడా ప్రెస్ మీటే పెడదాం అనుకున్నాను, కానీ పరిస్థితులు అనుకూలించకపోవడం వలన ఈ విధంగా ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. అయితే ఈరోజు వీళ్ళు ఏం చేస్తున్నారంటే కనుక ప్రెస్ మీట్లు పెట్టి అధికార పార్టీ తప్పు చేసిందని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ తప్పు చేసిందని అధికార పార్టీ వారు ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటున్నారు. కానీ నిజానికి ఈ బిల్లు రావడానికి అసలు కారణం ఎవరంటే ఈ ముస్లిం నాయకులు. ఇప్పుడు అధికారంలో ఉన్నా, గతంలో ప్రతి గతంలో అధికారంలో ఉన్నా, ఇప్పుడు అధికారంలో ఉన్నా, గతంలో ప్రతిపక్షంలో ఉన్నా, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా, వీళ్ళు ఎవరు ఇక్కడ ఉన్నా కూడా వీళ్ళు ఎవరైతే ముస్లిం నాయకులుగా పదవులు అనుభవించి దిగిపోయారో, ప్రస్తుతం అనుభవిస్తున్నారో, వీళ్ళ వల్ల మాత్రమే ఈ యొక్క బిల్లు పార్లమెంట్లో తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇదేందబ్బా ఈ రాష్ట్రంలో మనోళ్ళు ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ఉంటే ఇది ఎందుకు పార్లమెంట్ వరకు వెళ్ళింది అని మీరు అనుకుంటా ఉంటారు. ఎందుకంటే గన మన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత, మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడైతే వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేశారో అప్పటి నుంచి ఈ రోజుటి వరకు కూడా ఏదైతే వక్ఫ్ బోర్డ్ చైర్మన్లుగా పదవులు పొందారో, బాధ్యతలు స్వీకరించారో, బాధ్యతలు చేపట్టారో వారు ముస్లిం నాయకులు. అండర్లైన్ చేసుకునే పని, వక్ఫ్ బోర్డ్ చైర్మన్లుగా ఎవరు ఉన్నారు అంటే ముస్లిం నాయకులే. మీ చేతుల్లో వక్ఫ్ బోర్డు పెట్టుకొని కూడా మీరు ఆ వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి ఆస్తి ఎంత ఉంది, ఎక్కడ ఉంది, ఎందుకని ఇది అన్యక్రాంతం అవుతుంది, ఎందుకని కబ్జాదారుల చేతికి వెళ్తుంది, దీన్ని ఎందుకని మనం అరికట్టలేకపోతున్నాం, అసలు దీనిపైన మనకు ఎంత ఆదాయం వస్తుంది, ఆ ఆదాయాన్ని మనం ఎక్కడ ఖర్చు పెడుతున్నాం, ఎంతమంది పేద పిల్లలకు మనం విద్యను అందిస్తున్నాం, వైద్యాన్ని అందిస్తున్నాం, వాళ్ళకి ఉపాధిని ఏర్పాటు చేస్తున్నాం అనే ఆలోచనతో పనిచేసి ఉంటే కనుక ఈరోజు ఈ బిల్లు ఆ పార్లమెంట్కి వెళ్ళేది కాదు. ఎక్కడైనా కానీ ఒక భూమి ఖాళీగా పడి ఉంది, దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదంటే కబ్జాదారులు దాన్ని కబ్జా చేద్దామని వస్తారు. అది ఎవరిదైనా కానీ కబ్జా అయిన తర్వాత కొట్టుకుంటే కానీ కోర్టులో పోతుంది, కోర్టులో పోతే పది ఏళ్ళు ఇరవై ఏళ్ళు అట్లా గడుస్తూనే ఉంటుంది. కానీ వక్ఫ్ బోర్డు కంటూ ఒక డిస్ట్రిక్ట్ బడి ఉంది, ఆ తర్వాత చైర్మన్గా ఉంటున్నారు, ఇన్స్పెక్టర్గా ఉంటున్నారు, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్గా ఉంటున్నారు. ఇంతమంది ఉండి కూడా ఈ యొక్క వక్ఫ్ బోర్డు సంబంధించిన భూమి ఎందుకని అన్యాక్రాంతమైంది, ఎలా అయింది, ఎలా కబ్జాదారుల చేతికి వెళ్ళింది, వెళ్ళితే వీళ్ళు ఏం చేస్తున్నారు, సినిమా చూస్తున్నారా, ఎందుకని స్పందించలేదు, ఎందుకని వారిపై కఠిన చర్యలు తీసుకోలేదు? ఏదైతే ఇప్పుడు బీ టీడీపీ ప్రభుత్వం వైసీపీ వాళ్ళపైన చూపిస్తుందో, మీరు మీ యొక్క నాయకులకు మీరు లీజుకి ఇవ్వడం జరిగింది, మీ యొక్క మీ నాయకులకు మీరు సారీ మీ యొక్క మీ నాయకులకు మీరు దానదత్తం చేయడం జరిగింది అంటున్నారు. అటువంటి వారిపైన ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఎందుకని చర్యలు తీసుకోవడం లేదు, ఎందుకని వారిపైన యాక్షన్ తీసుకుని వాళ్ళకు కటకటా వెనక పంపించడం లేదు, ఎందుకని ఆస్తిని తిరిగి పొందలేకపోతుంది? అదేవిధంగా గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఇదే ఆరోపణ చేసింది, టీడీపీ హయాంలో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా అన్యాక్రాంతం అవ్వడం జరిగింది, వాళ్ళ వాళ్ళ మనుషులకు వాళ్ళు రాపి దానదత్తం చేయడం జరిగిందని వైసీపీ ప్రభుత్వం కూడా వెల్లడించింది. అప్పుడు వైసీపీ ఐదేళ్ళు ప్రభుత్వంలో అధికారంలో ఉండేటప్పుడు ఎందుకని వాళ్ళు అటువంటి వాళ్ళపైన కేసులు పెట్టలేదు, అటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఆ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీని వెనక్కి తీసుకురాలేకపోయారు అంటే వీళ్ళిద్దరూ కలిసే చేస్తున్నారు. మేము అధికారంలోకి వస్తే మేము దొబ్బి తింటాం, మీరు అధికారంలో వస్తే మీరు దొబ్బి తినండి. కాబట్టి ప్రజల దగ్గర పోయినప్పుడు మీరు మా పైన దుమ్మెత్తిపోయింది, మేము మీ పైన దుమ్మెత్తిపోస్తాం. ఇదే జరుగుతుంది గేమ్. ఓకే, గతంలో వైసీపీ తప్పులు చేసిందని సరే టీడీపీకి అధికారం ఇచ్చాం, ఈసారి టీడీపీ తప్పు చేసిందని నెక్స్ట్ మళ్ళీ వైసీపీకి అధికారం ఇస్తారు. వేరే ఆప్షన్ లేదు. చెప్పుకునే దానికి కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇంకోటి రిఫార్మ్ పార్టీ ఆఫ్ ఇండియా ఉంది, ఇంకోటి వచ్చి ఐఎంఎల్ పార్టీ ఉంది, ఇంకోటి వచ్చి ఎస్డిపి పార్టీ ఉంది, ఇంకోటి ఎంఐఎం పార్టీ. ఇవి చెప్పుకునే దానికి తప్ప వాళ్ళ ఉనికిని కూడా వాళ్ళు సరిగ్గా చాటి వాళ్ళ ఉనికిని కూడా వాళ్ళు కాపాడుకోలేకపోతాం మన ఆంధ్ర రాష్ట్రం. కాబట్టి అటువంటి పార్టీల గురించి మాట్లాడడం కూడా వేస్ట్. చెప్పుకుంటే టీడీపీ లేదా వైసీపీ రెండు పార్టీల గురించి మనం మాట్లాడతాం. ఈ పార్టీ తప్పు చేస్తే ఆ పార్టీకి, ఆ పార్టీ తప్పు చేస్తే ఈ పార్టీకి. కాబట్టి వాళ్ళిద్దరు బాగా కలిసిమెలిసి వాళ్ళు ఎంజాయ్గా పంచుకుంటున్నారు. సినిమాలో చూసినట్టు వెనకాల వాళ్ళంతా కూడా మంచి పార్టీ పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రజల ముందుకు వచ్చినప్పుడు వాడు ఇలా చేసినాడు అలా చేసినాడు చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ మోసపోయేది ఎవడంటే కన్నా అమాయకమైన జనం, అమాయక ప్రజలు, సామాన్య ప్రజలు, రాజకీయ చతురంగ వ్యూహంలో బలవుతున్నటువంటి అమాయక ప్రజలు. ఇక్కడ నేను మతం కులం పేరతల అమాయక ప్రజలు, దీని అందరూ ఉన్నారు. ప్రతి ఒక్క కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్క మతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. ప్రజలు అమాయకత్వంలో ఉంచేసి వాళ్ళు దోచుకు తింటున్నారు. ఈరోజు ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ వచ్చిందని ఓ అంటే లబలబ కొట్టుకుంటున్నారు. ఇది రావడానికి కారణమే ఈ ముస్లిం నాయకులు. వీళ్ళే సక్రమంగా ఉండింటే కన్నా ఈరోజు ఈ బిల్లు వచ్చేది కాదు, ఈ బిల్లు పార్లమెంట్ పెట్టేది కాదు. మీకు ఉన్నటువంటి ఆ ఆస్తులను, ఆ భూములను సరిగా మీరు సద్వినియోగం చేసుకొని ఉండి ఒక ఆర్థికంగా ఒక బ బలమైన స్థాయిగా పవర్గా మనం కన్నా ముస్లిం వ్యక్తులను మనం ముందుకు రానిచ్చగలిగి ఉంటే కన్నా ఈరోజు ఈ బిల్లు ప్రవేశపెట్టే వాళ్లే కాదు. ఎందుకంటే కన్నా ఏదైనా కానీ ఒక వ్యవస్థ సరిగా నడుస్తూ ఉంటే కన్నా ఆ వ్యవస్థ పైన ఎవడు వేలెత్తి చూపించలేడు. ఆ వ్యవస్థ సరిగా లేనప్పుడే వేలెత్తి చూపించడం జరుగుతుంది.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చెప్పి చెప్పి నా గొంతు అలసిపోవాల్సిందే తప్ప మార్పు అంటే ఎవరిలో రాదు. కాకపోతే సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గొంతు చించుకుంటారు, కొంచెం బాధ ఉంటుంది కమ్యూనిటీ పరంగా. నెక్స్ట్ మనం కూడా ఏదో కొంచెం పబ్లిసిటీ వస్తుందనే ఒక ఆలోచనతో చేస్తూ ఉంటారు. వాళ్ళ వల్ల పెద్దగా జరిగేది లేదు, పోయేది లేదు. ఈ మాట అనేందుకు నన్ను కూడా టార్గెట్ చేస్తారు, నో ప్రాబ్లం. ఎందుకంటే కన్నా సంఘాలు పెట్టుకొని మనం ఏదో మనము పీకి కట్టలు కడతా ఉంటే అది కాని పని. ఊరికే నిరసన తెలియజేస్తాం, మహా అంటే రెండు ప్రెస్ మీట్లు పెడతాం, నాలుగు లైవ్లు పెడతాం, అంతకుమించి జరిగేది ఏం లే. కాకపోతే ప్రజల్లో మార్పు రావాలన్నా, ప్రజలు మీకు అండగా నిలవాలంటే కన్నా దాని ద్వారా ప్రజలకు ఏదైనా మేలు జరగాల, మీరు చేసే పని వల్ల ప్రజలకు ఏదైనా మేలు జరగాల. మీరు అదే వక్ఫ్ బోర్డులో వచ్చేటువంటి ఆదాయాన్ని ప్రజల కోసం ఖర్చు చేసి ఉంటే, అదే వక్ఫ్ బోర్డులో ప్రాపర్టీ ద్వారా ప్రజలకు, పేద ప్రజలకు మీరు ఇల్లు నిర్మించి ఇచ్చింటే కన్నా, వాళ్ళకు విద్య వైద్యం అందించుంటే కన్నా ఈరోజు వాళ్ళంతా రోడ్లు ఎక్కి నుండి మీతో పాటు. అలా చేయకపోవడం వల్లే కేవలం బుచ్చిగా చూపించి రస తాగిస్తుంటారు. ఎనీవే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. అస్సలాము అలైకుం.